హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి బూరెలు. అది కూడా కేవలం ఒక కప్పు గోధుమ పిండి ఇంకా 2 అరటిపళ్ళతోని చాలా సింపుల్గా టేస్టీగా ఒక్కసారి ఇలా బూరెలు అయితే చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదండి మనం ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి. తక్కువ టైంలో టేస్టీగా ఉండే ఈ అరటిపళ్ళతో బూరెలు అనేటివి ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ ఒక 2 పండిన అరటిపళ్ళనైతే తీసుకోవాలండి. తీసుకున్న 2 అరటిపళ్ళనైతే ఒక బౌల్లోకి పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 అరటిపళ్ళకు వచ్చేసి నేను ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. పిండి కొంచెం మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే అరటిపళ్ళు కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని బౌల్లోకి వేసేసుకొని ఒక స్పూన్తోని మనం కట్ చేసుకునే అరటిపండు ముక్కలు మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. చక్కగా మెత్తగా మెదిపేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా మెత్తగా మెదిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇందులోనే మనం ఏ కప్పుతోనైతే గోధుమ పిండి వేసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లాన్ని కొంచెం తురుముకొని వేసేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లైట్గా సాల్ట్ వేసుకోండి. మనం ఏ స్వీట్ చేసుకున్నా కానీ కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆ స్వీట్ టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంటుంది. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ ముందు యాడ్ చేయకుండా ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మనము ఏ కప్పుతోనైతే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా ఇందులో ఉండలేం లేకోకుండా చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిజంగా చాలా పొంగుతూ వస్తాయి మనకి అరటిపళ్ళతో బూరెలు అనేటివి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇందులో ఉండలేం లేకోకుండా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందాము. బెల్లం కూడా కరుగుతుంది మనకి లోపల. ఒక పావు గంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మనం కలుపుకున్న పిండి అనేది చక్కగా సాఫ్ట్గా నానింది. అలాగే బెల్లం కూడా మొత్తం కరిగిపోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకొని ఇదంతా ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఇలాచి పొడి పిండిలో చక్కగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంట్లో పిల్లలకైనా మనకైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఇదంతా ఇలా కలుపుకున్నాక స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేడయ్యాక ఒక గరిటెడు వరకు పిండి తీసేసుకొని వేసేసుకోవాలండి ఆయిల్లో.
మీరు కావాలి అనుకుంటే కొంచెం పెద్ద ప్యాన్ పెట్టేసుకొని 2-3 అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక్కొక్కటిగా కాలుస్తున్నాను. ఆయిల్లో వేసుకున్నాక వెంటనే కదుపుకోకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి పైనుంచి ఒక స్పూన్తో ఆయిల్ ఇలా వేసుకుంటూ ఉంటే చక్కగా పొంగుతుందండి. ఒక పక్క ఫ్రై అయిపోయాక దీన్ని ఇంకో పక్క రిటర్న్ చేసేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటి పళ్ళతోని బూరెలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత పొంగుతూ వచ్చినాయో. చక్కగా ఫ్రై అయింది. ఒక పేపర్ మీద అయితే వేసేసుకుందాము. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే మనకి చక్కగా పీల్ చేసుకుంటుంది. తర్వాత మళ్ళీ మనకి ఎన్ని కావాలో అన్నీ వన్ బై వన్ ఇలాగే వేసేసుకోవాలి. ఒక గరిటె పిండి వరకు తీసుకొని వేసేసుకొని చక్కగా దానిపైనుంచి మళ్ళీ స్పూన్తో ఆయిల్ వేసుకుంటే చక్కగా పొంగుతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే మీరు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పుడు కల్లా సాయంత్రం పూట ఇలా చక్కగా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అయితే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మనం వేసుకున్న రెండో బూరెలు కూడా చక్కగా కాలింది కదా, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఆయిల్ కూడా ఎక్కువగా అస్సలు పీల్చుకోవు. చూసారు కదా, ఇలా అన్నీ మనకి ఎన్ని కావాలన్నీ వన్ బై వన్ మనం కలిపెట్టుకున్న పిండితో అన్నీ ఇలా వేసేసుకొని ఇంక ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో 2 అరటిపళ్ళు, ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి, బెల్లంతో చాలా సింపుల్గా టేస్టీగా బూరెలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. పైన లేయర్ అనేది క్రిస్పీగా, లోపల మటుకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం వేసుకున్న అరటిపళ్ళ ఫ్లేవర్తో భలే బాగుంటాయండి ఈ బూరెలు మట్టుకు. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching friends. Bye bye.